ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటి అంటే, రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం నెలల వారీగా రాశి ఫలితాలను తెలుసుకుంటున్నాం. మే నెల కుంభరాశి ఫలితాలు. ఏ పని ప్రారంభించినా విజయావకాశాలు సునాయాసంగా లభిస్తాయి. ఈ సమయంలో మీరు ఏం చేసినా పట్టిందల్లా బంగారంలాగా ఉంటుంది. గృహ అవసరాల నిమిత్తం నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలతలు పెరిగి మీ ధనాదాయం రెట్టింపు అవుతుంది. ఆరోగ్య లాభం, ధనాదాయం, గృహంలో సుఖ సంతోషాలు, ఆర్థికంగా మంచి అభివృద్ధి ఉంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు మంచి ర్యాంకులతో పాస్ అవుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం ఉంటుంది. ఉద్యోగస్తులకు పై అధికారుల అండదండలు, ప్రశంసలు ఉంటాయి. శ్రీ కాళభైరవ స్వామివారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది. సర్వే జనాః సుఖినో భవంతు.